మహాకృపను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు సమూయేలు జీవితాన్ని చాలా క్లుప్తంగా మీ ముందు ఉంచుతాను. మనుషులు మనందరం, ఇంకా చెప్పాలంటే మనం దేవుని బిడ్డలం, ప్రభువుని అంగీకరించిన వారం, యేసుక్రీస్తు బిడ్డలం, విశ్వాసులం, పరిశుద్ధులం, నీతిమంతులం. కాబట్టి మనందరికీ దేవుని పైన ఒక ఆశ ఉంటుంది. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, దేవుడు మనల్ని దీవించాలని, దేవుడు మనల్ని హెచ్చించాలని ఆశ ఉంటుంది. మనిషి ఆశాజీవి, ఆశపడడం తప్పు కాదు. అసలు బైబిలే చెప్తుంది, ఆశ గల ప్రాణాన్ని నేను తృప్తిపరుస్తానని. దురాశ పడొద్దు అన్నాడు, పేరాశ పడొద్దు అన్నాడు, కానీ ఆశ పడొద్దు అని అనలేదు. ఆశ పడదాం. ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు అన్నాడు. అవును, మనం ఆశ కలిగి ఉంటున్నాం, కానీ కొన్నిసార్లు పొందుకోలేకపోతున్నాం. ఆశ కలిగి ఉండడమే కాదు, అనుకు అనుగుణంగా మన జీవితాన్ని మలచుకుంటే కూడా దేవుడు మన ఆశలు తీరుస్తాడు. సమూయేలుని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. నాకున్న కొద్ది పరిజ్ఞానంలో సమూయేలుని ఆశీర్వదించినంత ఎక్కువగా దేవుడు మరెవరిని ఆశీర్వదించలేదు. ఎవరికైనా ఒక ఉద్యోగం, రెండు ఉద్యోగాలు ఇస్తాడేమో, కానీ సమూయేలుకు 3 ఉద్యోగాలు ఇచ్చాడు. ఒక రీతిగా రెండు రీతులుగా హెచ్చిస్తాడేమో, కానీ సమూయేలు 3 రీతులుగా హెచ్చించాడు. ప్రవక్త అయినవాడు రాజు కాలేదుగా, రాజు అయినవాడు ప్రవక్త కాలేదుగా. కానీ ఒకవేళ మనల్ని కూడా దేవుడు కొత్త నిబంధనలో రాజులైన యాజక సమూహం అన్నాడు. అంటే రెండు, రాజులు యాజకత్వం. కానీ సమూయేలును దేవుడు 3 రీతులుగా ఆశీర్వదించాడు. ఎన్ని రీతులుగా అంటే, మొదటిది సమూయేలు ప్రవక్త. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనంలో ఉంది. మొదటి సమూయేలు 3:20లో సమూయేలు ప్రవక్తగా స్థిరపడ్డాడని ఉంది. అంతేకాదు, రెండవ అభివృద్ధి ఆశీర్వాదం ఏడో చెప్పన, సమూయేలును దేవుడు న్యాయాధిపతిగా చేశాడు. మొదటి సమూయేలు 7వ అధ్యాయం 6వ వచనం 15వ వచనంలో ఉంది. మూడవది, సమూయేలును దేవుడు యాజకునిగా చేశాడు. మొదటి సమూయేలు 7వ అధ్యాయం 9, 10 వచనాల్లో ఉంది. అంటే ఎన్ని ఉద్యోగాలు? ప్రవక్తగా, న్యాయాధిపతిగా, యాజకునిగా. యాజకునిగా కూడా చిన్న చిన్న పనులు చేయలేదు. సౌలుని అభిషేకించింది సమూయేలే, దావీదును అభిషేకించింది సమూయేలే. దేవుడు ఇంత రీతిగా మూడంతలుగా దేవుడు సమూయేలుని హెచ్చించాడు, ఆశీర్వదించాడు, దీవించాడు.
ప్రవక్తగా, న్యాయాధిపతిగా, యాజకునిగా. కారణం ఏంటి? ఇంతగా ఇచ్చించడానికి సమూయేలులో ఉన్న గొప్పతనం ఏంటి? సమూయేలు యొక్క ఉన్నతమైన స్థితి ఏంటో చెప్పనా? సమూయేలులో కూడా మూడు రకాల మంచి లక్షణాలు ఉన్నాయి. మూడు మంచి లక్షణాలు ఉన్నాయి. అందుకే నేను అంటాను, మన బుద్ధి కొలదే మన అభివృద్ధి ఆధారపడుతుంది. మళ్ళీ ఒకసారి చెప్పనా? మన బుద్ధి కొలదే మన అభివృద్ధి ఆధారపడుతుంది. మన బుద్ధి సరి చేసుకోకుండా, మన బ్రతుకు సరి చేసుకోకుండా, మన జీవితాన్ని సరి చేసుకోకుండా అభివృద్ధి చెందుదామంటే అది అయ్యే పని కాదు. సమూయేలులో ఉన్న మూడు మంచి సుగుణాలు నేను మీకు తెలియజేస్తాను. సమూయేలును మూడు రీతులుగా ఆశీర్వదించాడు. మరలా మరలా చెప్తున్నాను. ఒకటి ప్రవక్తగా, రెండు న్యాయాధిపతిగా, మూడు యాజకునిగా. అలాగే సమూయేలు ఉన్న మూడు మంచి లక్షణాలు ఏంటో చెప్పనా? ఒకటి, సమూయేలు ప్రార్థనాపరుడు. ఎస్, మొదటి సమూయేలు 7వ అధ్యాయం 5వ వచనం, 9వ వచనం మీరు చదవండి. అసలు మీ కొరకు నేను ప్రార్థన చేయని యెడల యెహోవాకు నేను ఎదురుగా వ్యతిరేకంగా పాపం చేసేవాడిని అవుతానంటాడు. మన దృష్టిలో పాపం అంటే దొంగతనం, వ్యభిచారం, మోసం, అన్యాయం, అక్రమం అనుకుంటాం. కానీ సమూయేలు అంటాడు, ప్రార్థన చేయకపోవడమే పాపం అంటాడు. సమూయేలు ప్రార్థనాపరుడు. అసలు బాల్యం నుంచే వాళ్ళ అమ్మ తీసుకొచ్చినప్పుడే మ్రొక్కడం నేర్చుకున్నాడు. పెద్దవాడైనా ఉన్నతమైన స్థితికి వెళ్ళిన ప్రార్థన విడువక చేశాడు. సమూయేలు మొట్టమొదటిగా ప్రార్థనాపరుడు. రెండు, సమూయేలు పరిచర్య చేసేవాడు. ఎస్, మొదటి సమూయేలు 2వ అధ్యాయం 18వ వచనం చదవండి. మొదటి సమూయేలు 3:1 చదవండి. ఏలీ ఎదుట యెహోవాకు సమూయేలు పరిచర్య చేయుచుండెనని ఉంటుంది. అవును దేవుని బిడ్డలారా, సమూయేలు పరిచర్య చేసేవాడు. మూడు, సమూయేలు మంచి ప్రవర్తన కలిగిన వాడు. ఒకటి ప్రార్థనాపరుడు, రెండు పరిచర్య చేసేవాడు, మూడు మంచి ప్రవర్తన కలిగిన వాడు. ఈ మూడు ఎంత ఆశీర్వాదం తెస్తాయి? ప్రార్థన అనుకుంటే చిన్నదనుకుంటున్నారా? ప్రార్థనా ఫలము తరాలు తరాలుగా దాటినా జవాబు వస్తుంది, కార్యం జరిగిస్తుంది. దేవుని చిత్తమైతే వేరే పరిచర్యలో, వేరే మరొక ఎపిసోడ్లో ప్రార్థన ప్రభావాన్ని మీకు తెలియజేస్తాను. ప్రార్థన ఎంత గొప్పది, ప్రార్థనాపరుడైన. రెండోది పరిచర్య. పరిచర్య ఈ రోజుల్లో దేవుడికి కానుకలు ఇచ్చేస్తాం అంటున్నారు, లేకపోతే ఇంకేదైనా చేస్తాం అంటున్నారు. కానీ పరిచర్య చాలా ముఖ్యమైనది. మోషే తర్వాత మోషే పిల్లలు నాయకులు అవ్వలేదు. యెహోషువ గ్రంథం 1:1 చదవండి. మోషే నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువ అని ఉంటుంది. మోషే తర్వాత యెహోషువను నాయకుడిగా చేయడానికి కారణం ఏంటంటే కేవలము యెహోషువ పరిచర్య చేశాడు మోషే.
దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులైన మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నాను. మందిరాలలో, దేవుని సంఘములో, దేవుని కార్యాలలో ఏదో నేను కానుకిచ్చేశాను అని సరిపెట్టుకోవద్దు, పరిచర్య చెయ్యండి. అసలు ప్రభువే చెప్పాడు, మనిషి కుమారుడు పరిచర్య చేయించుకొనుటకు రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చాడని. అది నేను చెప్తున్న మాటలు ఈ రోజుల్లో చాలామందికి నచ్చవు. మందిరాన్ని ఊడవడమైనా, మందిరంలో కుర్చీలు వేయడమైనా, మైక్ సెట్ పెట్టడమైనా, ఇంకోటైనా ఇంకోటైనా, స్టేజీలు కట్టడమైనా, వాల్ పోస్టులు అంటించడమైనా, ఏదైనా దేవుని పరిచర్య చాలా దీవెనకరమైంది. ఈ రోజుల్లో అందరూ ప్రసంగం చేయడానికి ఇష్టపడుతున్నారు, పాటలు పాడడానికి ఇష్టపడుతున్నారు, అదే పరిచర్య అనుకుంటున్నారు. అది నేను కాదు నేను అంటలేదు. ఒకవేళ మీకు మాట చెప్పనా, పాటగాళ్ళను మనుషులు గుర్తిస్తారు, ప్రసంగికులను మనుషులు గుర్తిస్తారు, కానీ ప్రార్థన చేసే వాళ్ళని, పరిచర్య చేసే వాళ్ళని దేవుడు గుర్తిస్తాడు. ఎస్, యెహోషువ పరిచర్యను దేవుడు గుర్తించి నాయకుడిగా చేశాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నేను దేవుని బిడ్డలేని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మీరు పరిచర్య చేయడానికి సమర్పించుకోండి. మీ పిల్లలకు దేవుని మందిరంలో పరిచర్య చేయడం నేర్పండి. మూడవది, మంచి ప్రవర్తన కలిగి ఉంటానికి ప్రయత్నం చేయండి. ప్రవర్తన లెక్క చేయకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూనే, ప్రవర్తనకి ఎక్కువ విలువ ఇవ్వకోకుండానే జీవితాలు కట్టుకునే ప్రయత్నం చేయకండి. ప్రవర్తన ఎంత ప్రభావంగా ఉంటుందో చెప్పనా? మూడు సంగతులు మీకు చెప్తాను ప్రవర్తన గురించి. మొట్టమొదటి దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడని మొదటి సమూయేలు 18:14 చదువుతాం. దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు కనుక దావీదుకు దేవుడు తోడయ్యుండి ఇశ్రాయేలుకు రాజుగా చేశాడు. అతని యుద్ధాల్లో విజయం ఇచ్చాడు, అతనికి సక్సెస్ఫుల్ లైఫ్ ఇచ్చాడు. ప్రవర్తన విషయంలో జాగ్రత్త, ఆయన అధికారానికి లోబడదాం. ప్రవర్తన విషయంలో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకండి, మీకు నచ్చినట్టు ప్రవర్తించకండి. ధనవంతుడు, బైబిల్లో ఉన్న ధనవంతుడు లాజరు ఉపమానంలో లేదా కథలో ధనవంతుడు వ్యభిచారని, మోసగాడని, అన్యాయస్తుడు, అక్రమస్తుడని లేదండి. ఆయన చేసిన తప్పేంటో చెప్పినా, నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతికావు అంటే తనకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు, అదే పాపం. నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం కాదు, దేవుని చిత్తానికి నీ ప్రవర్తనలో లోబడాలి. నీ ప్రవర్తనకు ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. ఒకటి, దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తే రాజుగా చేశాడు. రెండోది, యాకోబు గురించి తెలుసా? యాకోబు ఒకప్పుడు మోసగాడే, కానీ లాబాను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రవర్తన మారింది. తన భార్యలతో ఏం సాక్ష్యం చెప్తున్నాడో తెలుసా? ఆదికాండం 30వ అధ్యాయం 33వ వచనంలో, దేవుడు నన్ను దీవించడానికి, నేను ఈ స్థితిలో ఉండడానికి నా న్యాయ ప్రవర్తనే, న్యాయంగా ప్రవర్తించాడు. దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు, యాకోబు న్యాయంగా ప్రవర్తించాడు. ఆదికాండం 30:33. రూతు జననం మంచి వంశంలో జరగలే, మంచి వంశం కాదు అది.
కానీ రూతును దేవుడు యేసుక్రీస్తు వంశావళిలోకి తీసుకొచ్చాడు. ఏమి చూసి తెలుసా? రూతు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం చదవండి. నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరి అధికమైనది అంటాడు. సత్ప్రవర్తన, 3 ప్రవర్తనలు మీకు చూపిస్తున్నాను. ఒకటి, సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు దావీదు. 2, యాకోబు న్యాయంగా ప్రవర్తించాడు. 3, రూతు సత్ప్రవర్తన కలిగి ఉంది. నీ జీవితంలో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు? దేవుడు నిన్ను దీవించాలని, దేవుడు నిన్ను హెచ్చించాలని, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టాలని ఆశ కలిగి ఉన్నావేమో. చాలా సంతోషం, ఆశ కలిగి ఉండు. ఆ ఆశ దేవుడి మీద పెట్టుకో. అయితే నిన్ను ఆశీర్వదించడానికి, నీ ఆశలు తీర్చడానికి సమూయేలు వలె 3 లక్షణాలు కలిగి ఉండు. ఒకటి, ప్రార్థనాపరుడిగా ఉండు. ఏది మానేసినా, దేనికి దూరమైనా ప్రార్థన మానద్దు. ముఖం కడక్క ముందే లేచినట్టునే చేయాల్సింది ప్రార్థన. రెండవది, పరిచర్య చేయడం మర్చిపోకు. నువ్వు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా, గజిటెడ్ ఆఫీసర్ అయినా, జిల్లా ఆఫీసర్ అయినా, కోట్ల రూపాయలున్నా, నువ్వెంత గొప్పోడవైనా దేవుని మందిరంలో పరిచర్య చేసే ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకు. పరిచర్య చేయి, తగ్గించుకో. దేవుని మందిరంలో పరిచర్య చేసే వాళ్ళు నేను చాలామంది నాకు గుర్తొస్తున్నారు. ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళు పరిచర్య చేశారు. పరిచర్య గొప్ప ఆశీర్వాదం వస్తుంది. మూడవది, నీ ప్రవర్తన విషయంలో నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతక్కో. నీ ప్రవర్తన విషయంలో ఆయన అధికారానికి ఒప్పుకో. నీ ప్రవర్తన దిద్దుకో. ఇష్టం వచ్చినట్టు దుష్కమ ప్రవర్తన కలిగి ఉండొద్దు. మేలుకు తగినట్టుగా ప్రవర్తించనందున హిజ్కియా మీద దేవుని కోపం వచ్చింది. నేను ముగిస్తున్నాను. దేవుని బిడ్డలారా, సమూయేలును 3 రీతులుగా దీవించాడు. ఒకటి ఆయన్ని ప్రవక్తగా చేశాడు. 2, ఆయన్ని న్యాయాధిపతిగా చేశాడు. 3, ఆయన్ని యాజకునిగా చేశాడు. ఎందుకంటే 3 లక్షణాలు: ఆయన ప్రార్థనాపరుడు, ఆయన పరిచర్య చేసేవాడు, ఆయన మంచి ప్రవర్తన కలిగిన వాడు. ఈ 3 లక్షణాలు మనకిచ్చి సమూయేలు వల్లే మనల్ని దీవించి, హెచ్చించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్.